ఒక్కసారి చూద్దామా? ఒకసారి చూపిస్తారా మీరు ఏ విధంగా ల్యాప్టాప్లో చెప్తారనేది? మేడం, అంటే మీరు వినూత్నంగా ఈ సిస్టంలో కూడా వాళ్ళకు డిజిటల్ రూపంలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా, ఒకసారి ఎట్లా చెప్తారు మీరు పాఠాలు?
అవును సార్. సార్, ఒక టాపిక్ తీసుకుని దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత దీని ద్వారా కూడా వాళ్ళకి చూపించడం వల్ల వాళ్ళకి ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ కలుగుతుంది సార్.
హ్మ్.
డిజిటల్ ద్వారా చూపించడం ద్వారా వాళ్ళు ఇంకా కొంచెం బాగా గుర్తుపెట్టుకోవడానికి ఇష్టపడతారు సార్.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా కాబట్టి ఏదైనా ఒక టాపిక్ చెప్పిన తర్వాత దీంట్లో చూపిస్తూ ఉంటాను సార్.
ఒక్కసారి
ఇక్కడ మనం వచ్చేసి ఏ దేని గురించి చెప్తున్నాము అంటే పార్ట్స్ ఆఫ్ the దేని parts parts of the plant. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, ప్లాంట్కి ఏ ఏ పార్ట్స్ ఉన్నాయి?
Flower, leaves, fruit, stem, root.
అవును కదా. మొత్తం ఇక్కడ వచ్చేసి ఎన్ని పార్ట్స్ ఉన్నాయి? ఫైవ్ పార్ట్స్ ఉన్నాయి. మరి ఇక్కడ రూట్ లేకపోతే ప్లాంట్ అనేది నిలబడుతుందా?
లేదు.
ఖచ్చితంగా ఏం అవసరం? రూట్ ఉండాలి. మరి ఇక్కడ రూట్కి ఇక్కడ వచ్చేసి ఇది ఇది ఏ ప్లాంట్? టొమాటో. మరి ఇక్కడ వచ్చేసి టొమాటోస్ ఏ కలర్లో ఉన్నాయి? ఇక్కడ ఉండే లీవ్స్ అన్నీ కూడా ఏ కలర్లో ఉన్నాయి? గ్రీన్. మరి దీన్ని ప్లాంట్ అంటామా ట్రీ అంటామా? ఎందుకు ప్లాంట్ అనాలి, ట్రీ అనొచ్చు కదా? పెద్దగా ఉంటే ట్రీ. ఓకే, ఇక్కడ వచ్చేసి మనం ఏ ప్లాంట్ గురించి చూపిస్తున్నాము? టొమాటో గురించి చూపిస్తూ ఉన్నాం. ఓకే, మరి ఈ ప్లాంట్ బాగా పెరగాలి అంటే మనము ఖచ్చితంగా దీనికి ఏం అవసరం? వాటర్. వాటర్ ఇంకా సూర్యకాంతి కూడా అవసరం. ఓకే.